Jupally Krishnarao గారు అంటున్నారు మ్యాగీపై విచారణ లేదు అంటాడు. ప్రభుత్వం ఇచ్చేటువంటి ఒక వార్తల లీకులు గ్రీకులు ఏంటంటే మేము ఎంక్వైరీ కమిటీ చేసినాం అంటారు. ఎవరు అమ్మాయి ముగ్గురు I P S officers, women I P S officers తోటి కమిటీ చేసినాం అని అంటున్నారు. కమిటీ వేసినరా వేయలేదా క్లారిటీ లేదు. ఆ కమిటీ వేస్తే వాళ్ళు ఏ రకమైనటువంటి ఒక ఎవిడెన్సెస్ను పరిగణలోకి తీసుకున్నారో దానికి ఇంతవరకు సరి అయినటువంటి ఆధారాలు లేవు. సీసీటీవీ ఫుటేజ్ని ఏమైనా ఎగ్జామిన్ చేసినరా ఆధారాలు లేవు. ఆ రిపోర్ట్ని ఏమైనా సబ్మిట్ చేసినారా ఆధారాలు లేవు. ఆ సబ్మిట్ చేసిన తర్వాత ఏం చర్యలు తీసుకున్నారు అంటే ఇంతవరకు కూడా ప్రభుత్వం చెప్పట్లేం. మీ తాత జాగీరా ప్రభుత్వం అంటే? దేశ అంతర్జాతీయ స్థలి స్థలిపైన ఒక విదేశీ వనిత వచ్చి భారతదేశం, అది కూడా తెలంగాణ నిర్వహించిన ఒక ప్రతిష్టాత్మకమైన ఈవెంట్లో నన్ను వ్యభిచారిగా చూసినారు అని చెప్పని ఆ తల్లి చెప్తే విచారణ చేయకపోవటానికి మీ ఇంట్లో జరిగిన ఈవెంటా ఇదేమన్నా? Is this not a shameful thing on the government?